హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. సంక్రాంతికి మా అత్తగారి ఇంటికి వెళ్ళాం కదా, అక్కడే మా ఫ్రెండ్ బాల స్నేహితురాలు అని చెప్పి ఒక వీడియోలో మీకు చూపించాను. తను వాళ్ళ ఇల్లు అనమాట అది. సరే, అప్పుడు వెళ్ళడానికి నాకు కుదరలేదు, అందుకని పండక్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను. ఇది వాళ్ళు కొత్తగా కట్టుకున్న ఇల్లు అండి. చాలా బాగా ఫ్రీగా చాలా బాగా పెద్దగా కట్టుకున్నారండి. ఒకే ఒక బెడ్రూమ్ కట్టుకొని ఫ్రీగా వదిలేశారు ఇల్లంతా. ఓపెన్ కిచెన్ అలా అంతా పెట్టుకొని చాలా బాగా కట్టుకున్నారు. అరే, ఈ ఇల్లు మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. ఇందులో తను కొన్ని టిప్స్ తనకి ఐడియాస్తో కొన్ని కట్టుకున్నారు. అలా ఎవరన్నా ఇలా కొత్తగా ఏమన్నా ఐడియాస్ పెట్టి కట్టుకుంటే అవి మనకు కూడా ఎప్పుడైనా ఉపయోగపడతాయి కదా అని వీడియో తీశాను. మీకు కూడా చూపిస్తే మీకు కూడా ఎవరికైనా యూస్ అవుతుందని ఇలా చూపిస్తామని తీశానండి. ఇది మొత్తం హాలు, ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఏదో ఇలా పెట్టారు చూడండి. లోపలనే ఆ కబోర్డ్స్ లోపలనే డ్రెస్సింగ్ టేబుల్, మిర్రర్ వచ్చేలాగా అట్లాగే ఫిక్స్ చేసి అదే పెట్టేశారు. అది చాలా బాగా ఐడియాగా అనిపించింది. తనీగా ప్లేస్ లేదు దానికి, లోపలే ఇమిడిపోయేటట్లుగా ఇలా కట్టారు. ఇది ఒక ఐడియా బాగానే ఉంది కదా. దీని తర్వాత మళ్ళీ తను కిచెన్లో ఒక ఐడియా చూపించిందండి. అది కూడా బాగా అనిపించింది మనకు. అంటే ప్లేస్ కలిసి వస్తుంది, అడ్డం ఉండదు, ఆ విధంగా ఐడియా పెట్టి చేశారు. ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ మనం ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు ఉపయోగపడతాయి కదా. అంతేకాదు, కొంతమంది ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళంత అందంగా బాగా కట్టుకున్నప్పుడు మనకు సంతోషంగా చూపిస్తారు. అది మనం స్వీకరించాలండి. ఆనందంగా మనం బాగుందని చెప్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. అంతేగాని వాళ్ళకేమమ్మా, వాళ్ళకి బాగా ఉండేవాళ్ళు ఎలా కట్టుకున్నారు అలా కట్టుకున్నారని మనం మనసులో కూడా అలా తలుచుకోకూడదండి. ఎందుకంటే మనం బాగుండాలని ఎలా అనుకుంటామో అవతల వాళ్ళు కూడా బాగుండాలని మనం కోరుకున్నప్పుడే మనము మన కుటుంబము అందరం కూడా బాగుండగలుగుతాం. అలా ఉండాలి కానీ ఎప్పుడు అసూయగా ద్వేషంగా ఎప్పుడు ఉండకూడదండి. అది చాలా మంచిది కాదు ఎవరికైనా సరే. సరే, ఇంకా ఇంటి విషయానికి వస్తే ఇది మొత్తం హాలు, బెడ్రూమ్ చూసాం కదా. ఆ తర్వాత దేవుడి గది అయిపోయింది. ఇంత పెద్ద ఇండ్లు తనొక్కటే మెయింటైన్ చేస్తుందండి. పని వాళ్ళు కూడా లోపలికి రాకుండా తనే మొత్తం క్లీన్ చేసుకుంటుందంట. ఇదిగోండి, ఇది ఇదొక టిప్ చూడండి. చైర్ లోపలికి ఓపెన్ చేసి కూర్చొని కాయ అన్ని కట్ చేసుకొని లోపలికి మళ్ళీ లోపల పెట్టేసేలాగా. ఇది వచ్చి తను ఏం చూపిస్తుందంటే ఇక్కడ గ్రైండర్ పెట్టుకోవడానికి వాటంగా ఆడ ప్లగ్ పాయింట్ పెట్టించాము, ఇలా లోపలే ఉంటుంది అనే విధంగా చూపించింది. ఇంక ఇది మొత్తం ఫుల్గా ఓపెన్ కిచెన్ అండి. చాలా బాగా ఉంది, మంచి ఐడియాస్తో కట్టారు. ఇంకా అంత ఇల్లు తను ఒక్కటే చేసుకుంటుంది, అందుకనే నువ్వు ఇంకా సన్నగానే ఉంటున్నావు అని అని అనుకున్నాను.
ఏమంటే మొత్తం అంత ఇంటిని మెయింటైన్ చేయడం అంటే అంత సాధ్యమైంది కాదండి. మొత్తం ఫుల్గా నీట్గా పెట్టుకొని చాలా మెయింటైన్ చేస్తుంది. అసలు నేను సడన్గా వెళ్ళి వీడియో తీయాలన్నప్పుడు తను <laughs> కంగారు పడిపోయింది. ఇల్లంతా కొంచెం అడ్డాలుగా ఉన్నాయి, నేను సరిగా పెట్టుకోలేదు ఇంకా అనుకొని అంటూ ఉంటే, పర్లేదులే ఏం ఇల్లే అంటే అద్దంలాగా పెట్టుకోవాలని ఉందా, ఇదేమైనా మనం షూటింగ్ చూస్తున్నాము, ఒట్టి ఇల్లే అందరిలాంటి ఇల్లే కదా, ఏం పర్వాలేదు అని చెప్పా.